Please do subscribe to Prajabheri News Channel.
Telangana రాష్ట్రంలోని అన్ని కోర్టు ప్రాంగణాల్లో జాతీయ లోక్ అదాలత్ సెప్టెంబర్ 13, 2025న నిర్వహించబడును. ఈ లోక్ అదాలత్లో కింది తరహా కేసులను పరిష్కరించుకోవచ్చు: సివిల్ కేసులు, రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, భూ వివాదాలు, మోటార్ ప్రమాద పరిహార కేసులు, వైవాహిక వివాదాలు, ఆస్తి విభజన వివాదాలు, కార్మిక వివాదాలు, పెండింగ్ కోర్టు కేసులు మరియు ప్రిలిటిగేషన్ కేసులు. పెండింగ్లో ఉన్న కేసులను దీనితో పరిష్కరించడం ద్వారా వీటి న్యాయ నిర్ణయం త్వరితగతిన పొందవచ్చు. కక్షిదారులు విజ్ఞప్తి: ఈ అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కేసులను త్వరితగతిన పరిష్కరించుకోండి. రాజీ మార్గమే రాజమార్గం. ప్రకటన జారీ చేసినవారు: తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, హైదరాబాద్. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని కోర్టు ప్రాంగణాల్లో జాతీయ లోక్ అదాలత్ సెప్టెంబర్ 13, 2025న నిర్వహించబడును. ఈ లోక్ అదాలత్లో కింది తరహా కేసులను పరిష్కరించుకోవచ్చు: సివిల్ కేసులు, రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, భూ వివాదాలు, మోటార్ ప్రమాద పరిహార కేసులు, వైవాహిక వివాదాలు, ఆస్తి విభజన వివాదాలు, కార్మిక వివాదాలు, పెండింగ్ కోర్టు కేసులు మరియు ప్రిలిటిగేషన్ కేసులు. పెండింగ్లో ఉన్న కేసులను దీనితో పరిష్కరించడం ద్వారా వీటి న్యాయ నిర్ణయం త్వరితగతిన పొందవచ్చు. కక్షిదారులు విజ్ఞప్తి: ఈ అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కేసులను త్వరితగతిన పరిష్కరించుకోండి. రాజీ మార్గమే రాజమార్గం. ప్రకటన జారీ చేసినవారు: తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, హైదరాబాద్.